గందరగోళంలో ఏపీ సచివాలయ ఉద్యోగులు, సర్కారు కరుణించనా? సో సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఒక పెద్ద సమస్య అయితే వచ్చి పడింది. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వీటికి కటాఫ్ ఏం పెట్టింది అంటే, ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, ఒకే చోట ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి వారు ట్రాన్స్ఫర్స్కి అర్హత. అయితే సచివాలయ ఉద్యోగుల పరిస్థితి ఏమైంది అంటే, దశల వారీగా నియమించడం జరిగింది. మొట్టమొదటి దశలో ఉండేటటువంటి వారికి మాత్రమే ఐదేళ్లు పూర్తి అయి ఉంటుంది, వాళ్ళకి మాత్రమే ట్రాన్స్ఫర్ల అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు, పది నెలలు అనేటట్టుగా ఉంటుంది. వాస్తవానికి సచివాలయ ఉద్యోగులు లక్షా ముప్పై వేల మంది అయితే ఉన్నారు. అప్పట్లో జగన్ సర్కార్ వీటి బదిలీలను ఒకే చెబుతూ రెండు కాన్సెప్ట్లను తీసుకువచ్చింది. ఒకటి అనారోగ్య కారణాలతో ఎక్కడికైనా బదిలీ కోరుకుంటే, మరొకటి ఏమిటంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే చోట ఉండడం. అయితే సచివాలయ ఉద్యోగంలో చేరిన వారంతా కూడా వివాహం కాని వారు, అందుకే తొంభై శాతం మంది అయితే ఉన్నారట. ఇప్పుడు వారందరికీ కూడా ట్రాన్స్ఫర్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమిటి? వారందరూ కోరుకున్నది బాబు సర్కార్ను ఒకటే, నాలుగు సంవత్సరాల ఆరు నెలలకి మార్చండి అంటూ. సచివాలయ ఉద్యోగుల విషయానికి వస్తే జగన్ హయాంలో నియమితులైన వారు కాబట్టి ఇప్పుడు వీరికి ఈ అవకాశం ఇస్తారా? ఒకవేళ ఈ అవకాశం ఇవ్వకపోతే మళ్ళీ ఎన్ని రోజులకి ఇస్తారో తెలియదు. కొత్తగా వచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్స్లు చేస్తూ ఉంటారు. అలాగే మళ్ళీ ఆ తర్వాత చేయడం అనేది కష్టంగానే ఉంటుంది. లేదంటే ఏళ్ల తరబడి పని సాగిపోతూ ఉంటుంది. మరి ఏపీ ప్రభుత్వం వీరిపైన ఏం చేస్తుందో చూడాలి. అయితే ఇప్పటికీ ప్రభుత్వ ఉద్యోగంలో కేవలం కొన్ని శాఖలకు మాత్రమే ట్రాన్స్ఫర్స్ ఇవ్వడం జరిగింది. సో ఇటీవలే రీసెంట్గా ఏపీ ప్రభుత్వం ట్రాన్స్ఫర్స్కి సంబంధించి గైడ్లైన్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన అప్డేట్స్.